We want. Sound రాదేక గట్టిగా. We want బిగ్గరగా కొంచెం ఇంకా.
justice.
We want వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, ఆపాలి క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, ఆపాలి క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, ఆపాలి దైవజనులపై జరుగుతున్న దాడులను, We want we want వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, We want we want we want
justice. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆపాలి, ఆపాలి, ఆపాలి. justice, justice. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. justice, justice, justice. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want we want we want we want క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవ
justice, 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 justice. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ద్వారము తెరవబడును గాక. మీరే సహాయం చేయండి. మీ ఆత్మాభిషేకము చేత ప్రతి వారిని నడిపించండి. ఈ దాసుని జ్ఞాపకం చేసుకో ప్రభువా. వారి కుటుంబానికి యేసు నామములో నిశ్చయముగా న్యాయము జరుగును గాక. మీరే సహాయము చేసి అయ్యా మీరే మీ నామానికి మహిమ తెచ్చుకునమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
రక్షకులు రావాలి, సేవకులు రావాలి ముందుకి.
We want, we want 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 క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
Justice, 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 justice. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పాస్టర్ ప్రవీణ్ గారి పగడాల కేసులో న్యాయం జరగాలి, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి కేసులో పాస్టర్ ప్రవీణ్ గారి పగడాల కేసులో క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
We want we want we want we want.
Justice, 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 justice.
అంటే కుంభస్థలాలను కొట్టారా మీరు అనే రీతిలో మనం తయారు కావాలా. నేనంటున్నా కత్తో గొడ్డలో తీసుకొని వెళ్ళమని నేను చెప్పటల్లా. మనందరం కూడా ఓటు అనే హక్కు ఉంది. నీతిగా నిజాయితీగా క్రైస్తవుల పక్షాన ఒక స్వరం వినిపించే వ్యక్తితో మనం ఉంటే ఖచ్చితంగా సరే. ఈరోజు చూడండి, శాసన మండలిలో, శాసనసభలో, ఇంకా రాజ్యసభలో, పార్లమెంట్లో క్రైస్తవుల పక్షాన స్వరం విప్పే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని అంటే చాలా తక్కువ మంది ఉన్నారండి. కానీ మన పక్షాన స్వరం విప్పేవాడు ఒక క్రైస్తవుడు. ఈ రోజు ఒక హత్య జరిగింది, ఓ దైవజనుడు చంపేశారు, ఎందుకు మీరు ఆలస్యం చేస్తున్నారు? సిట్టింగ్ జడ్జిని పెట్టి ఏ విధంగా దాని మీద న్యాయ విచారణ జరగాలో ఆ విధంగా ఎందుకు చేయలేకపోతున్నారు అని ప్రశ్నించే వాళ్ళు నాయకులుగా మనలో లేవనెత్తబడాలా. అలా ఉంటే.